హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నాయి. బళ్ళు అయితే చూడండి, చాలా బళ్ళు అయితే ఉన్నాయి ఈరోజు. అయితే మన రాజమండ్రి రాజానగరం శ్రీరామ ఆటో మాల్లో మనకి ఆక్షన్ అనేది ఈరోజు జరగటం జరగడం జరుగుతుంది. ఎవరైనా సరే ఆసక్తి గలవారు ఈ ప్లాంట్కి విజిట్ విజిట్ అవుతే ప్రతి బండి కూడా మీకు ఆక్షన్ పెట్టడం జరుగుతుంది. అలాగే ఆక్షన్లో విడివిడిగా కూడా పెట్టడం జరుగుతుంది. ప్రతి దానికి రికార్డ్ ఫోర్సు, తర్వాత కండిషను అన్నీ వివరించి మీకు ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. అలాగే ఫోర్ వీలు, త్రీ వీలు కూడా ఈరోజు ఆక్షన్లో పెట్టడం జరుగుతుంది. అయితే ఆక్షన్ టైము పది పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆక్షన్ అనేది జరుగుతుంది. ఆక్షన్కి పార్టిసిపేట్ చేయడానికి మాత్రం కంపల్సరీ ప్రవేశ రుసుము అనేది చెల్లించాలి. తర్వాత ఎంట్రీ రుసుము అనేది కూడా చెల్లించాలి. ప్రతి ఆక్షన్కి కూడా మనకి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఆక్షన్లో పార్టిసిపేట్ చేయడానికి మాత్రం కంపల్సరీ రెండు ప్రూఫ్లు అనేది ప్రజెంట్ మనకి సబ్మిట్ చేయాలి. అలాగే ఆ ఐడి ఐడి ప్రూఫ్లు రెండు కంపల్సరీ ఉండాలి. ఆ ఓటర్ ఐడి కానీ, లేదంటే పాన్ కార్డు కానీ, ఇతర ఐడెంటిటీ ప్రూఫ్ ఏదైనా సరే మనం రెండు అనేది సబ్మిట్ చేయాలి. అలా చేసి ప్రవేశ రుసుము పెట్టిన వారికి మాత్రం ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే అవకాశం అనేది కల్పించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఆక్షన్లో తీసుకున్న వెహికల్ క్యాష్ ఆన్ డెలివరీ అంటే మీకు ఎలా అన్నా సరే తీసుకోవచ్చు. ఫైనాన్స్ కూడా సౌకర్యం కలదు. దీంట్లో చూడండి, ఈరో ఈ ఆక్షన్లో అయితే మనకి ఆటోలు కూడా చాలా లుక్గా ఉన్నాయి. తర్వాత మోడల్ బళ్ళు అన్నమాట. మనకి బెస్ట్ ప్రైజ్లో అందించడం అనేది జరుగుతుంది అనేసి మనకి చెప్పడం జరుగుతుంది. ఇది గమనించగలరు ఎవరైనా సరే. ఈరోజు మనకి పది గంటల నుంచి ఈవినింగ్ ఐదు గంటల వరకు జరుగుతుంది. అంటే పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు డేటు తారీఖు అన్నమాట. ఈరోజు విజిట్ విజిటర్కి మాత్రం ప్రవేశం లేదు. ఎందుకంటే చూడడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఆక్షన్ ఖాళీ ఉండదు కాబట్టి వారిని మాత్రం లోపలికి తీసుకు అనుమతించరు. అది గమనించగలరు అన్నమాట. సెక్యూరిటీ గార్డ్స్ ఆపేశారు. అలాగే ఏ వెహికల్ అయినా సరే మీరు వివరాలు తెలుసుకోవాలనుకుంటే అక్కడ ఏజెంట్లు ఉంటారు. వారి ద్వారా మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. చూడండి, వందకు పైగా వెహికల్ అనేది ఈరోజు ఆక్షన్ పెట్టడం జరుగుతుంది. ఇది గమనించగలరు. Okay, see you tomorrow. Bye friends.